ఆళ్ళు సిన్సియర్‌గా ఉన్నారు. ఇప్పుడు ఆ సిన్సియారిటీని కోల్పోతున్నారు ఆళ్ళ దగ్గర.
ఈయన సిన్సియర్ కాదు అని చెప్తున్నా నేను.
హ్మ్.
సిన్సియారిటీ అని ఉంటే గనక ఆ బూత్ కమిటీలు కనీసం 2020 నుంచి అన్నా నడిపేవాడు.
హ్మ్.
ఈయనలో సిన్సియారిటీ లేదు, వాళ్ళలో సిన్సియారిటీ ఉంది.
ఉంది. అవును.
వాళ్ళల్లో పవన్ కళ్యాణ్ అంటే పిచ్చ ఉంది, వాళ్ళల్లో పవన్ కళ్యాణ్ అంటే ప్రేమ ఉంది, వాళ్ళల్లో పవన్ కళ్యాణ్ అంటే ఆత్మీయత ఉంది.
హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్ ఎట్లా ఉందంటే తన ఇంట్లో వాళ్ళని తను నమ్మనటువంటి వ్యక్తిగా తయారయ్యాడు.
హ్మ్.
రెండవది, అదేదో ఆకాశం నుంచి ఊడిపడే బ్రహ్మ పదార్థం అంటే రాజకీయ అపరిపక్వం అని ఎందుకన్నానంటే, రాజకీయ నాయకుడు అనేటువంటి వాడు డబ్బులు లేకపోతే చేయలేము, అది లేకపోతే చేయలేము, ఇది లేకపోతే చేయలేము అనేటటువంటి అమాయకత్వంతో ఉంటే, అది కూడా ఇంత కరిష్మాటిక్ లీడర్, లక్షల మంది కేకేస్తే రాగలిగినటువంటి లీడరు ఆ స్థాయిలో ఆలోచిస్తుంటే అది అపరిపక్వత అంటున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అతనికి నాలెడ్జ్ లేదని కాదు, ఆలోచన తీరులో అపరిపక్వత కనబడుతోంది.
హ్మ్. హ్మ్.
ఈ తెలుగుదేశాన్ని చూసి వైసీపీని చూసి వాళ్ళందరూ డబ్బులు కుప్పలు పోసేయగలరు అంటే కేసీఆర్కి డబ్బులు తక్కువ ఉన్నాయా? కేసీఆర్కి డబ్బులు ఎప్పుడు ఉన్నాయి ఆ రోజున?
హ్మ్. అవును. హ్మ్.
2014 ముందు కేసీఆర్ దగ్గర డబ్బులు ఏడ ఉన్నాయి?
హ్మ్.
2004లో డబ్బులు ఎక్కడ ఉన్నాయి? 2009లో డబ్బులు ఎక్కడ ఉన్నాయి? మరి ఎట్లా వచ్చాడు ఆయన? ఉద్యమకారుడిగానే కదా వచ్చింది.
అవును. ఉద్యమకారుడే కదా!
ఆయన ఏ ఆస్తులు అమ్మాడు?
అవును.
లేకపోతే ఆయన ఏమన్నా ఏ సినిమాల్లో నుంచి డబ్బులు సంపాదించి తీసుకొచ్చి జనాలకు పంచాడు?
లేదు.
కానీ ఉద్యమకారుడిగా సక్సెస్ అయ్యాడుగా, తర్వాత నడిచింది కదా, అధికారంలోకి వచ్చాడు కదా.
హ్మ్. హ్మ్.
అధికారంలోకి వచ్చాక 2019లో మాత్రం, 18లో జరిగిన అసెంబ్లీ ఎన్నికలు, 19లో జరిగిన పార్లమెంట్ ఎన్నికలకే తన జేబులోంచి డబ్బులు తీశాడు ఆయన.
హ్మ్.
అంతకుముందు డబ్బులన్నీ లోకల్గానే, డబ్బులు కూడా పెద్ద ఖర్చు పెట్టలా.
అవును. అవును.
జనాల్ని మెప్పించాడు, ఒప్పించాడు, నొప్పించకుండా వాళ్ళ చేత ఒప్పించుకుని ఓట్లేపించుకున్నాడు.
హ్మ్. అంటే ఒకటి ఆయన సమూహాన్ని ఆయన్ని అంచనా ఏసుకోవడంలో ఏమన్నా విఫలమవుతున్నారేమో పవన్ కళ్యాణ్ గారు అనేది నిన్న ఆయన మాటలను బట్టి. అదే నేపథ్యంలో ఇమ్మీడియేట్‌గా ముద్రగడ రాసిన లేఖ చూస్తే ఇంకా ఆయన నేను మీ పార్టీలో చేరను. 24 మంది కోసం అయితే నా అవసరం మీకుండదు. నేను రావాల్సిన అవసరం లేదు. కలిసి పని చేద్దాం, ఒక స్నేహస్తం అందిద్దాం అనుకున్నాను. ఇంకా నా నా అవసరం మీకు లేదు అని రాయడం ఒక రకంగా ఆయన డ్రాప్ అయిపోయారని అర్థమవుతోంది. ఆయనతో పాటు సామాజిక వర్గ బలం కూడా తగ్గుద్దా?
అంత సీరియల్ లేదని అసలు జోగయ్య ముద్రగడలను వాళ్ళ సామాజిక వర్గం ఎంత మేర పట్టించుకుంటుంది? నేను ఇంతకుముందు కూడా చెప్పా, వాళ్ళిద్దరూ పెద్ద మనుషులు, తిట్టలేరు, అలాగని వాళ్ళని వెనకాల ఉండలేరు.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు వెనకాల ఉండేట్టయితే వాళ్ళిద్దరు శిరో వైపు నుంచి కనీసం ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ పోటీ చేసి గెలవమనండి, నేను ఛాలెంజ్ చేస్తున్నా.
హ్మ్. హ్మ్.
వాళ్ళిద్దరికి అంత సీన్ లేదు.
హ్మ్.
సాధారణంగా ఒక ఊరు పెద్దలు అంటోళ్ళు, ఊర్లో సర్పంచ్ కాకుండా పెద్దరికంగా ఒకళ్ళకి తరతరాల గౌరవం వస్తుంటుంది.
హ్మ్. హ్మ్.
అట్లాంటిది కుల గౌరవం పొందేటువంటి వాళ్ళు అసలు లెటర్ రాయడమే దండగ. నేను ఫస్ట్ నుంచి చెప్తున్నా.
హ్మ్.